కూటమి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీలోకి రీసెంట్గా జంప్ అవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన ఎక్స్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస్ గారికి భారీ షాక్ ఇచ్చిన జనార్దన్ గారు. సో అసలు ఎంత షాక్ ఎందుకు ఇచ్చాడు? అసలు జనార్దన్ గారు ఎంతో సైలెంట్గా రాజకీయాలు చేసుకుంటూ వెళ్ళిపోయే వ్యక్తి ఈరోజు ఇంత ఘాటైన విమర్శలు ఎందుకు చేశాడు అనేది ఆలోచిస్తే మటుకి జనార్దన్ గారికి బయటికి ఆయన చెప్పుకోవట్లేదు, కానీ లోపల చాలా బాధ ఉంది. ఇంకొకటి కూడా బాలినేని గారి మీద చాలా కోపం కూడా ఉంది. ఈరోజు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కానీ చూస్తే ఒక ఈవెంట్లో ఆయన మాట్లాడాడు, నువ్వు ఎందుకు వచ్చావు రా, ఈ జనసేన పార్టీలోకి ఎందుకు వెళ్తున్నావు, ఇప్పుడు ఎందుకు నువ్వు పార్టీ మారాల్సినంత అవసరం ఏంది, అదే జగన్ గారు సీఎం ఉంటే నువ్వు పార్టీ మారుతావా, జగన్ గారి మీద నీకు నచ్చలేదని చెప్పి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, నీ స్టేట్మెంట్ ఇస్తున్నావు అని చెప్పి సో స్ట్రైట్గా జనార్దన్ గారు క్వశ్చన్ వేయడం జరిగింది. నువ్వు మా కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పెట్టావో, ఎన్ని కేసులు పెట్టావో వాటన్నిటి మీద కక్ష తీర్చుకుంటా, నువ్వు జనసేనలో ఉన్నా సరే ఇంకో పార్టీలో ఉన్నా సరే రేపు నిన్ను ఇదే పవన్ కళ్యాణ్ ఎలా కాపాడతాడో కూడా నేను చూస్తా అని చెప్పి డైరెక్ట్గా దామచర్ల జనార్దన్ గారు స్ట్రైట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో బాలినేని శ్రీనివాసులు ఎలాంటి వ్యక్తి అనేది ఆల్మోస్ట్ కూటమి నేతలందరికీ అర్థమైపోయింది. బాలినేని శ్రీనివాసు అనే వ్యక్తి అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకుంటాడు. రెండే రెండు మార్గాలు ఆయన కాడ ఉంది. అందితే వెంటనే కాళ్ళు పట్టుకుంటాడు, అందకపోతే మటుకి వాడు ఎవడైనా సరే అవతల ఉన్న వ్యక్తి టక్కుమని జుట్టు పట్టుకుంటాడు. అది బాలినేని శ్రీనివాసరావు గారి క్యారెక్టర్. సో జనార్దన్ గారు ఇంత విధంగా స్ట్రైట్ వార్నింగ్ ఎందుకు ఇచ్చాడు జనార్దన్ గారు? ఎన్నికల ముందు బాలినేని శ్రీనివాసరావు గారి కోడలు ప్రతి ఒక్క ఇంటింటికి తిరుగుతున్నప్పుడు వాళ్ళ కోడల పక్కన ఒక వాలంటీర్ ఉండి ప్రచారం చేస్తున్నాడు. సో ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళ ఎదిరించారన్నమాట, వాలంటీర్లని ప్రచారంలో ఎన్నికల్లో పాల్గొనకూడదని చెప్పి స్టేట్మెంట్ వచ్చింది కదా, సో ఆ వాలంటీర్ ఇప్పుడు ఎందుకు తిరుగుతాడని చెప్పి వీళ్ళు అడగడం జరిగింది. సో ఇది వెంటనే పెద్ద రాజకీయం చేయాలని చూసి ఆ కుటుంబం మీదకి వెళ్ళి రాత్రి మీద రాత్రి టైన డబడబా ఆ కుటుంబాన్ని వాళ్ళ ఇంట్లో దొరికిన వస్తువులను పగలగొట్టడం, వాళ్ళని కొట్టడం. వెంటనే జనార్దన్ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం. ఆ తర్వాత బాలినేని శ్రీనివాస వర్గం, జనార్దన్ గారి వర్గం ఇద్దరు కొమ్ము కుమ్ములాట.
అలాగే వెంటనే ఇక్కడికి మళ్ళీ రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళారు. ఆడ పోటా పోటీకి రెండు వర్గాలు కలబడి కొట్టుకోవడం, ఆడ హాస్పిటల్లో పేద ప్రజలు భయ భయభ్రాంతికి గురైపోవడం, హాస్పిటల్లో కొన్ని అద్దాలు కూడా ధ్వంసం అయిపోయినాయి. అప్పుడు కూడా బాలినేని శ్రీనివాసరావు గారు గర్వం అంటే తగ్గలేదు. మనందరం చూసాం. అది జరిగిన తర్వాత కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టే విధంగా మాట్లాడాడు. సో ఈరోజు బాలినేని శ్రీనివాస్ ఎందుకు వెళ్ళిపోయాడు? భయపడి వెళ్ళిపోయాడు రాజకీయాల నుంచి? అసలు వైసీపీ పార్టీ కన్న తల్లి లాంటిది కదా, వైసీపీ పార్టీ రిజైన్ చేసి జనసేన పార్టీలోకి ఎందుకు వెళ్ళాడు? ఏం టీడీపీలోకి వెళ్ళొచ్చుగా, టీడీపీలోకి వెళ్ళే సీన్ లేదా? ఒకవేళ టీడీపీలోకి వెళ్తే వాళ్ళు రాణించుకోరా? టీడీపీలోకి వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం లేదు. మంగళగిరిలో పార్టీ ఆఫీసు బాలినేని శ్రీనివాస్కి నో ఎంట్రీ చెప్పింది ఆల్మోస్ట్. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా లేదా అనేది ఆల్రెడీ కూటమి నేతలకు అర్థమైపోయింది. బాలినేని శ్రీనివాస్ ఏ పార్టీలో పోవడానికి అవకాశం లేక చివరికి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయాడు. అదే మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. పవన్ గారిని కూడా చాలా తక్కువ చేసి వీళ్ళు మొన్న ఐదు సంవత్సరాలు మాట్లాడారు. ఇదే పవన్ గారు ఈరోజు వాళ్ళకి దేవుళ్ళలా కనపడ్డాడు. పవన్ గారు పార్టీ ఆఫీస్ ఒక దేవాలయంలా కనపడుతుంది వీళ్ళకి. సో బాలినేని శ్రీనివాసరావుకి నేను ఒకటే చెప్తున్నా, మీరు అసలు నిజంగా మీరు జగన్ పార్టీలో ఉండటం ఇష్టం లేనకపోతే మీరు వెంటనే రాజకీయాల నుంచి పూర్తిగా పక్క దొప్పుకోవాలి. అంతేగాని ఈ జనసేనలో పోవడం అవన్నీ వేస్ట్. జనార్దన్ గారు ఏం చెప్పారు? నేను ఉన్నంటే నేనైనా మా తమ్ముడైనా మా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మా ప్రాణం ఉన్నంత వరకు మేము టీడీపీలోనే ఉంటాం, లేదా ఇన్కేస్ ఏదైనా మాకు బాగా ఇబ్బందిగా ఒత్తిడి జరిగితే మటుకి, పార్టీ అధికారంలో లేకపోయినా సరే ఒత్తిడి వస్తే మటుకి అవసరమైతే పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటాం అని చెప్పి స్ట్రైట్గా జనార్దన్ గారు చెప్పారు. అదే డైలాగు బాలినేని శ్రీనివాసరావు ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఎంత ఘోరాది ఘోరంగా ఒంగోలు మొత్తాన్ని ఆక్రమించాడో బాలినేని శ్రీనివాసరావు మనందరికీ తెలుసు. సో గతంలో ప్రతిపక్షం ఉన్న స్వామి గారు, కొండేపి నియోజకవర్గం స్వామి గారు స్టేట్మెంట్ ఇస్తే వరికూటి అశోక్ బాబు గారు ఏదో పెద్ద తెలిసిన వాళ్ళలాగా ఒక ఇరవై కార్లు వేసుకుని ముప్పై బండ్లు వేసుకుని వాళ్ళ ఇంటి మీద పోతుండు స్వామి గారి ఇంటి మీదకి. సో ఇంకెట్ట పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఉండబట్టి వాళ్ళు టకటక వెంటనే టంగుటూరు టోల్ గేట్ దగ్గర ఆపడం జరిగింది. లేకపోతే స్వామి ఇంటి మీదకి వెళ్ళి స్వామి ఇల్లు ఇండ్లు మొత్తం ధ్వంసం చేసేవాళ్ళు. సో దీన్ని అంటే వరికూటి అశోక్ బాబు అంత రియాక్షన్ అయ్యాడు. ఎక్కడో కొండేపున్న దళిత ఎక్స్ఎమ్మెల్యే ఆయన ఆయన కూడా పోయి ఆయన మీద దాడి చేయడానికి వెళ్తానంటే వరికూటి అశోక్ బాబు దళితుడు, ఈ స్వామి అనే డోల వీరాంజనేయ స్వామి అనే అతను కూడా దళితుడు. బాలినేని శ్రీనివాసరావు ఒంగోలులో కూర్చొని ఇద్దరు దళితులకు తగాదాలు పెడుతున్నాడు. అది కూడా గమనించండి. పార్టీలు వేరే, కానీ దళితుల మటుకు రెచ్చగొట్టి ఒకరి మీద ఒకరు కత్తులతో దూషించుకోవాలి, రెండు వర్గాలు కలబడి కొట్టుకోవాలి.
నేను ఒకటే చెప్తున్నా, నన్ను ఎవరు ఏమనుకున్నా సరే జీవితంలో బాలినేని శ్రీనివాసరావు గారిని నమ్మద్దు. అది నేను మళ్ళీ చెప్తున్నా. జీవితంలో ఏ ఒక్కరూ కూడా ఈ కూటమి నేతలైనా బీజేపీ వాళ్ళైనా సరే బాలినేని శ్రీనివాస్ అనే వ్యక్తిని నమ్మద్దు. అవసరమైతే ఏమైంది, ఒంగోలులో ఒక సీటు పోద్ది, ఇంకా నూట డెబ్బై నాలుగు సీట్లు ఉంటాయి. ఈ ఒంగోలుతోనే సాధించలేం కదా. ఈ ఒక ఒంగోలు వల్ల రాష్ట్రం మొత్తం ఏమైనా ఆగిపోద్దిగా. దాన్ని దృష్టిలో పెట్టుకుని బాలినేని శ్రీనివాసరావు మట్టుకి ఆయన కనిపెట్టి ఉండటం చాలా బెస్ట్. ఎక్కడెక్కడో నిఘా పెట్టడం కదా అధికారులు. ఒక్కసారి ఈ పార్టీ నేతలు కూడా బాలినేని శ్రీనివాసరావు కన్నుంచండి. ఇంకోటి కూడా ఉంది, టైం బాగాలేక ఇరవై తొమ్మిదిలో జగన్ సీఎం అవుతాడు. బాలినేని శ్రీనివాసులు ఇదే జనసేన పార్టీలో ఉంటాడా? జనసేన పార్టీలో ఉంటాడా? ఉండడు. సర్రం జంప్ మళ్ళీ జగన్ పార్టీలకి. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఈ ఐదు సంవత్సరాలు జనసేన పార్టీలో కానీ టీడీపీలో కానీ ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి లొసుకులు ఉన్నాయి మొత్తం నేరుగా జగన్ గారి మదర్ విజయమ్మ గారికి అందిస్తాడు. ఆ విజయమ్మ గారు షర్మిలకి ఇటు జగన్కి మొత్తం ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని జన బాలినేని గారిని మటుకి నమ్మద్దు. సో నేను చెప్పేది కాదు, సో ఒకసారి జనార్దన్ మాటలు కూడా మీ అందరికి వినిపిస్తా. జనార్దన్ గారు ఎందుకు ఇట్లా మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఒకసారి ఆయన మాటలు కూడా మీ అందరికి క్లియర్గా వినిపిస్తా.
నువ్వు ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టావు వాళ్ళని అన్ని
ఎందుకంటే నేను ఎప్పుడు చూడలే డీజే గారు ఎంతో ఆవేశంగా మాట్లాడతారని. ఒకసారి మీరు కూడా ఆయన మాట్లాడండి.
ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా, నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నిన్ను వదిలిపెట్టాం. నువ్వు ఏదైతే పాపాలు చేశావో, ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టావో, ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషుల్ని ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు. నువ్వు చేసిన అవినీతి పనులు, నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తావు. తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిందో కూడా ఆ రోజు నిజ నిరూపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
సో విన్నారు కదా డీజే గారు ఇచ్చిన స్టేట్మెంట్. నువ్వు నీ కొడుకు ఏ విధంగా అక్రమాలు చేశారు, ఏ విధంగా కేసులు పెట్టి ఎంతమందిని టీడీపీ నేతల్ని జనసేన కార్యకర్తల్ని నానా ఇబ్బందులు పెట్టారు, వాళ్ళందరికీ నేను తోడుగా ఉంటా, అండగా ఉంటా, నేను చేతనైన సాయం నేను చేస్తా. సో నిన్ను మటుకు వదిలిపెట్టేది లేదు. ఆ రోజు నీ మీద కేసులు పెట్టి నిన్ను పోలీస్ స్టేషన్ పిలిచినప్పుడు ఇదే డిప్యూటీ సీఎం పవన్ గారు వచ్చి ఎలా కాపాడతాడో లేదో అనేది అది కూడా చూస్తా అని చెప్పి స్ట్రైట్గా డీజే గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో నిజంగా డీజే గారు మాట్లాడినాక బాలినేని శ్రీనివాస్ గారు జనసేన పార్టీలో చేరుతున్నాడు అంటే మటుకి ఇక అర్థం చేసుకోండి ఇంకా ఆయన ఎలాంటి వ్యక్తి అనేదో ఆల్మోస్ట్ అందరూ అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది క్లియర్గా. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్ గారు మొన్న ఇరవై నాలుగులో సీఎం అయి ఉంటే, ఒకవేళ జగన్ గారి మీద అతను కోపంగా ఉంటే బాలినేని శ్రీను అనే వ్యక్తి అసలు జనసేన పార్టీలో చేరుతాడా? లేదు, జగన్ గారు ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నాడు కాబట్టి ఆయన ఎక్కడైతే ఒంగోలులో అక్రమంగా ఆస్తులు సంపాదించాడో వాటిని కాపాడుకోవడానికి డీజే గారు ఎక్కడ ఒంగోలు నడి ఒడ్డున పరిగెత్తించి కొడతాడో అనే భయంతో తట్టుకోలేక ముందే జనసేన పార్టీలోకి వెళ్ళిపోయాడు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని బాలినేని శ్రీనివాస్ అనే వ్యక్తిని కూటమి నేతలు కానీ బీజేపీ వ్యక్తులు కానీ ఎవరు కూడా నమ్మద్దు. సో నేను మళ్ళీ చెప్తున్నా. Thank you.